రన్నింగ్ లో ఉన్న ఆర్టీసీ బస్సులోకి దుప్పి దూకిన ఘటన గురువారం కుప్పంలో చోటు చేసుకుంది. కుప్పం పలమనేరు జాతీయ రహదారిలోని శెట్టిపల్లి సమీపంలో అడవి నుంచి దారి తప్పి వచ్చిన దుప్పిని కుక్కలు తరుముకుంటూ వచ్చాయి. దీంతో ఆ దుప్పి కుక్కల నుండి తప్పించుకోవడానికి రన్నింగ్ లో ఉన్న బస్సులోకి వచ్చిందని ప్రయాణికులు తెలిపారు. దీంతో బస్సు డ్రైవర్ ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు దుప్పిని భద్రంగా అడవిలోకి వదిలిపెట్టారు.
చాలు చాలు. ఈ దెబ్బ తగిలిన టైంలో నీళ్ళు తాపేయకూడదు, మీకు తెలిసినా?
తాపీకూడదు.
నీళ్ళు ఎందుకు తాపిస్తారు? అది జస్ట్ తగిలిండేది కాలుకి మాత్రమే, ఆ కాలుకి మొగానికి.
చేయలేదు.
ఫారెస్టర్ నెంబర్ ఏమైనా పెట్టింటే
మన దగ్గర ఆడ ఉంటుంది.
అట్లీస్ట్ కంప్లీట్ ఏమైనా.
లేదా కుక్కలు కొరికేస్తాయి.
ఆ కుక్కలు వచ్చింది అది పడింది, అది గాడికి వచ్చి తగిలింది.
చెప్పేస్తాయి.
ఆ కుక్కలు ఇంకా వచ్చింది అది.
పెట్టేలేనా కుక్కలు పెట్టి తినేస్తాయి.
లేడ వచ్చేసింది.
సరే ఒక పని చేయి, ఈడ గవర్నమెంట్ హాస్పిటల్ అని ఇస్తాను అట్లీస్ట్.
ఉండు.
వాళ్ళు ఎవరు నెంబర్ అని ఉంటే సార్.
ఎవరు దీనికి కనీసం ఫారెస్టర్ నెంబర్ ఉంటే దానికి అనిస్తానా ఇచ్చింది ఎవరు?
ఇట్లా ఏడ వచ్చింది, వచ్చేసింది గప్పని.
లాస్ట్ కొరానా అట్లా తగిలింది అంతే బాబు.
ఏం కాలా ఈయన అది కూడా కాలు కూడా కాదు.
లేదు లేదు, అదేం ప్రాబ్లం లేదులే.
ఏమి కాలేదు లేనా కాదు, ఊరికి అట్లా వచ్చింది.
అదే కుక్క తరుక్కొని వచ్చేసింది.
జస్ట్ ఇది ఈడ మాత్రం తగిలిండేది.
అది చేయి ముట్టదు ముట్టదు, తగిలింది,
తలకాయ పడింది.
ఆడ తగిలింది.
ఏమయ్యాలి కానీ
మళ్ళీ ఇంకా ఇక్కడ.
వద్దు వద్దు, ఒక్క నిమిషం ఉండు, వదిలిపెట్టు, దాన్ని ముట్టుకోవద్దండి, కంచేపు ఉన్నాను.
ఎవరికో పోలీసు వాళ్ళు పిలుచుకొని చెప్పేస్తే.
మీరు జల ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి తీలేదా?